అందరికీ నమస్తే ఫ్రెండ్. ఈ రోజులలో పాస్టర్లు చాలా వణుకు పుడుతున్నారు. పాస్టర్లకు భయం వేస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేసే వృత్తి వాళ్ళకు సహకరించడం లేదు. జనాలు హుషారవుతున్నారు, చర్చికి ఎవడు వెళ్ళడం లేదు. అందరూ వీళ్ళు దశమాంశ ఈ దశమాంశ ఇవన్నీ ప్రజల ద్వారా దశమాంశ వసూలు చేసుకొని ఇష్టమైన ప్రదేశాలకు వెళుతున్నారు. అమెరికా అంటూ అక్కడ యుఎస్ఏ దేశం అంటూ చాలా ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళ వీరు ఇచ్చిన డబ్బంతా వాళ్ళు ఖర్చు పెట్టి సొంతంగా వాడుకుంటున్నారు. కాబట్టి చాలా మంది చర్చిలకు ఈరోజు వెళ్ళడం లేదు. సో యేసుక్రీస్తు ఎవరి కోసం వచ్చాడు ఈరోజు అంశం అండి. ఎందుకంటే చాలా మంది పాస్టర్లు యేసుక్రీస్తు పాపుల కోసం వచ్చాడు, పాపులను రక్షించనీకి వచ్చాడు అంటే అంట అంటూ ఉంటారు. అది చాలా తప్పు, చాలా పొరపాటు అండి. వాళ్ళు మాయ మాటలు చెప్పి మీ ద్వారా దశమాంశం చందా వసూలు చేసుకొని వాళ్ళ జీవన ఆధారం కోసమే ఉపయోగం చేయడానికి వాళ్ళు అలాంటి మాటలు ఆడతారే తప్ప వాళ్ళ సో స్వప్రయోజనం కోసం, సొంత ఎడ్యుకేషన్ కోసం, సొంత ప్రయోజనం కోసం వాడుకుంటారు. ఈ అమాయకమైన ప్రజలు ఏం చేస్తుంటారంటే అటు ఇటు తిరుగుకుంటూ ఆ ఉద్యోగం ఈ ఉద్యోగం చేసుకుంటూ వీళ్ళకి ఏం చేస్తారంటే వీళ్ళని పోషిస్తుంటారు. మా పాస్టర్ అయ్యగారు కదా, మమ్మల్ని మమ్మల్ని మా కోసం ప్రార్థన చేస్తారు కదా అని వీళ్ళు అనుకొని ఉంటారు. కానీ వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ వీళ్ళని అమాయకతని క్యాచ్ చేసుకొని వేరే వాళ్ళ డబ్బా అంతా సొంతానికి ఉపయోగిస్తుంటారు. సో ఇలాంటి వీడియో నేను ఎందుకు చేయవలసి వచ్చిందంటే అంటే గతంలో నేను చాలా ఇలాంటి మత మార్పిడి వల్ల చాలా మోసపోయానండి. నేను కూడా ఇల్లు ఇల్లు తిరిగి ప్రార్థన చేయొచ్చు, జనాల లోపల చందాలు వసూలు చేసి ఒక పెద్ద చర్చ్ ఉండేది, ఆ చర్చకు కలెక్ట్ చేసేటుంది. సో నా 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 వైపులో నా లైఫ్లో ఏ మార్పులు వచ్చేవి కాదు. సో దయచేసి ఆలోచించండి. ఇలాగే అమాయకమైన ప్రజలు యేసుక్రీస్తు వస్తాడు వస్తాడు అని ఎదురు చూస్తూ ఉంటారు. యేసుక్రీస్తు మాత్రం రాడు. నిజానికి యేసుక్రీస్తు ఎవరి దేవుడు? నేను ఈరోజు వీడియోలో చెప్తానండి. అసలు సువార్త ఎవరు చెప్పమన్నాడు యేసుక్రీస్తు? మత్తయి సువార్త పదో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో యేసుక్రీస్తు తన శిష్యులకు అంటాడు, మీరు సువార్త చెప్పడానికి వెళ్ళినప్పుడు అన్యజనుల మార్గమున వెళ్ళకండి, అన్యులతో సువార్త చెప్పకండి అంటని చెప్పాడు. కానీ ఈరోజు తెల్లోళ్ళు ఏకంగా మన ఇండియాకి సువార్త తీసుకొచ్చారు. సో సువార్త వల్ల ఎవరికైనా నష్టం కలగకూడదు. మీ లైఫ్లు బాగా అయితే బాగా కావాలి, అంతేగాని అన్ని మతాలను గౌరవించే హృదయం మన లోపల ఉండాలి. కానీ ఈరోజు పాస్టర్లు ఏం చేస్తున్నారంటే చాలా మట్టుకు అమాయకులన్నీ మోసం చేస్తున్నారు. ఎందుకని వాళ్ళ ద్వారా వాళ్ళకు బెనిఫిట్ దొరుకుతుంది. మొట్టమొదటి మీరు విన్నారు కదా, యేసుక్రీస్తు ఎవరికి చెప్పమన్నాడు సువార్త? అన్యుల జోలికి వెళ్ళొద్దు, అన్యులకు సువార్తనే చెప్పొద్దు అన్నాడు. రెండో రెండవది ఇశ్రాయేలు తప్పిపోయిన గొర్రెల వద్దకే పంపబడ్డాను. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఏమన్నాడు? నేను ఎక్కడైతే ఇశ్రాయేలు ఉంటారు కదా వాళ్ళ వద్దకే నేను పంపబడ్డా అంటాడు. చూడండి, మార్కు సువార్త మార్కు సువార్తలో కూడా ఆయన స్పష్టంగా అంటాడు. మార్కు సువార్త నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో అతడు ఏం చేస్తాడంటే సువార్త చెప్తుంటాడు. చెప్పేటప్పుడు ఇతరులకు అర్థం కాదు అతని సువార్త. ఎందుకని? సో జనాలు అంటారు, ప్రభువా నీ చెప్పే వాక్యము మాకు మాత్రమే అర్థమవుతుంది, ఇతరులకు అర్థం కావడం లేదు. ఎందుకని అంటానంటే, ఒకవేళ దేవుని రాజ్యం మీకే అనుగ్రహింపబడ్డది, వాళ్ళు మారు మనసు పొంది దేవుని రాజ్యంలో చేరుతారేమో అని వాళ్ళు చూసి కూడా చూడనిలాగా, విని కూడా విననిలాగా, వాళ్ళకి అర్థం కానిలాగా బోధిస్తున్నారా అని అంటాడు. సో ఫ్రెండ్, ఇంకా చెప్పుకుంటూ పోతే వీడియో ఛానల్ ఎంత అవుతుంటది కాబట్టి వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్. వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీరు జాగ్రత్తగా ఉండండి, మీ పనుల్లో మీరు ఉండి మీ ఉద్యోగాలు చేసుకొని మీరు దేవుని నమ్ముకోవాలంటే మీ ఇళ్ళల్లో మీరు నమ్ముకోండి, అన్ని మతాలను గౌరవించి అందరికీ ఉపయోగకరంగా ఉండండి. ఎవరికి హెచ్చుతగ్గులు లేకుండా ఎవరిని మోసపోరదు. ఈ రోజుల్లో చాలా మంది మోసం చేస్తుంటారు. సో మీ మట్టుకు మీరు ఉండండి. యేసుక్రీస్తు రాడు, ఎవరు రారు, యేసుక్రీస్తు ఉండడో లేదో తెలియదు. కాబట్టి మీ మట్టుకు మీరు జాగ్రత్తగా ఉండి సో మెలకువ ఉంటారని కోరుతూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. జై హింద్, వందే మాతరం.